Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో జున్ను పాలతో జున్నుని ఎలా రెడీ చేసుకోవాలో చూడబోతున్నామండి. ఫస్ట్ డే జున్ను పాలు అయినా కూడా చాలా స్మూత్గా, టేస్టీగా, చాలా తక్కువ టైంలోనే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసేయచ్చు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా జున్ను పాలని స్మూత్గా, టేస్టీగా ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు జున్ను పాలని వేసుకోండి. నేను ఇక్కడ ఫస్ట్ డే జున్ను పాలను అయితే తీసుకున్నానండి. ఫస్ట్ డే జున్ను పాలు కాబట్టి నేను ఇక్కడ 3 కప్పుల నార్మల్ పచ్చి పాలను అయితే వేసుకుంటున్నాను. మీరు రెండో రోజు జున్ను పాలు అయితే కనుక 1.5 కప్పు పచ్చిపాలు వేసుకుంటే సరిపోతుంది ఒక కప్పు జున్ను పాలకి. నెక్స్ట్ అదే కప్పులో ఒక కప్పు బెల్లంని కూడా వేసుకుందామండి. ఓన్లీ బెల్లమే కాకుండా హాఫ్ కప్పు చక్కెరని కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి మనం వేసుకున్న బెల్లం, చక్కెర కూడా పాలల్లోకి బాగా కరిగిపోయేంత వరకు కూడా వీటిని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ మిరియాల పౌడర్ని కూడా వేసుకుందామండి. నెక్స్ట్ ఇందులోనే ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసేసుకుని ఇప్పుడు వీటిలన్నిటిని కూడా పాలలోకి బాగా కలిసే విధంగా ఇలా కలిపేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నెలోకి కొద్దిగా వాటర్ని వేసి ఇందులోకి లోతుగా ఉన్న ప్లేట్ని రివర్స్ చేసుకుని కానీ వేసుకోండి, లేదా ఇలా ఒక స్టాండ్ అయినా పెట్టేసుకుని ఏ బౌల్నైతే మీరు జున్ను ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారో ఇప్పుడు ఆ స్టాండ్ మీద ఆ బౌల్ని పెట్టేసుకుని ఇందులోకి ఇందాక మనం కలుపుకుని తీసుకున్న పాలని ఇలా ఫిల్టర్ చేసుకుని వేసేసుకోండి. ఏవైనా ఉంటే ఇందులోకి వెళ్ళిపోతుందన్నమాట. ఇప్పుడు బెల్లం కూడా కొద్దిగా కరగనివి ఏవైనా ఉంటే కూడా ఈ ఫిల్టర్లోకి వచ్చేస్తుంది. సో ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా కలిపేసుకుని 20 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. 20 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి చూసుకోండి. ఇలా నైఫ్ని కానీ లేదా ఒక స్పూన్ కానీ లోపల దాకా వెళ్ళేలాగా ఇలా గుచ్చి చూసినట్లయితే కనుక ఇక్కడ వైట్గా ఏమైనా ఉంటే కాసేపు కుక్ అవ్వాలండి. ఇక్కడ నీట్గా ఉంది కాబట్టి మనకి కుక్ అయిపోయింది. ఇప్పుడు జున్నుని పక్కకు తీసేసుకుని 1 అవర్ పాటు బాగా చల్లారనివ్వాలండి. లేదా ఫ్రిడ్జ్లో కూడా 1 అవర్ పాటు ఉంచుకుని తీసేసుకుంటే మనకి జున్ను అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. జున్ను మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అలానే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటే కనుక నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా వస్తుంది. Thank you for watching.